రెండవ భాగంలోనికి వస్తాను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై ఐదు అరవై ఆరు వచనాలు.
అందుకు పిలాతు, కావలి వారున్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి.
సమాధిని భద్రము చేసిరి. అంతకుముందు ఒక మాట ఉంటుంది, రాతికి ముద్ర వేసి. ఆ రాయి ఎంతో పెద్ద రాయి మాత్రమే కాదు, అది ముద్ర కలిగినటువంటి రాయి. That stone is having a seal. దానికి ఒక ముద్ర అనేటువంటిది ఉంది. ఏంటి ముద్ర? ఏ ముద్ర ఉంది దేవుని బిడ్డలారా? ఆ ఆ యొక్క యేసు ప్రభు చనిపోయినటువంటి ఆ దినాన శుక్రవారం సాయంత్రం శాస్త్రులు ప్రధాన యాజకులు పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు మా మనవి ఆలకించి ఆయన సిలువకు అప్పగించావు, చాలా వందనాలు మీకు. కానీ ఇదిగో ఈ యేసు ప్రభు జీవించినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే మూడో దినాన్ని తిరిగి లేస్తాడని చెప్పారు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు యొక్క శిష్యులు ఆయన సమాధిలోంచి ఎత్తుకొని పోయి, ఆ శరీరాన్ని ఎత్తుకొని పోయి వాళ్ళు ఒకవేళ పుకార్లు పుట్టిస్తారు, ఈ యేసు ప్రభు లేచాడు అని చెప్తారు. కాబట్టి కాబట్టి నువ్వేం చేస్తావంటే మాకు ఒక ఫేవర్ చేయి. ఏంటి ఆ ఫేవర్ అంటే, ఇదిగో ఈ సమాధికి కావలి పెట్టి సీల్ వేసేసేయని చెప్పారు. దేవుని బిడ్డలారా, ఆ సీల్ ఏ రకంగా ఉంటుంది అంటే, సమాధికి రాయి ఉంటుంది కదండి, ముందు ఒక పెద్ద రాయి ఒక రౌండ్ షేప్లోనే ఉంటుంది నైంటీ నైన్ పర్సెంట్. ఎందుకంటే అది దొర్లించేటువంటి రాయిగా ఉంటుంది. ఎవరైనా లోపలికి వెళ్ళి, ఎందుకంటే మూడవ రోజున వాళ్ళు చనిపోయిన శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. ఆ సుగంధ ద్రవ్యాలు పూయడానికి లోపలికి వెళ్ళడానికి బండ అలా జరపడానికి రౌండ్గా రాయిని ఉంచుతారండి. రౌండ్గా రాయిని ఉంచి అలా జరుపుతారు దాన్ని. బైబిల్లో రాయబడింది, ఆ రాతికి ముద్ర వేశారు. అంటే ఏం చేశారు తెలుసా? ఆ ఆ దినాల్లో రాతికి ఎలా ముద్ర వేస్తారంటే, ఆ రాయి చుట్టూ దారంతో అలా కడతారండి. దారంతో అలా నాలుగైదు రకాలుగా దారాన్ని అలా చుడతారు. ఇట్లా డయాగనల్గా కానీ లేకపోతే ఆ రాయికి దారాన్ని చుడతారు. దారాన్ని చుట్టిన తర్వాత దానిపైన మట్టితో కానీ ఏదైనా ఒక ముద్ర పడేటట్లు ఒక సీల్ లాగా పెడతారు దానికి. ఎవరైనా రాయిని అలా జరపాలంటే ఖచ్చితంగా ఆ తాడు తెగిపోతుంది, ఆ ముద్ర విరిగిపోతుంది. ఎవ్వరు ఆ పని చేసినా వాళ్ళు భయంకరమైన శిక్షకు పాత్రులు. మామూలు శిక్ష కాదు. ఆ ఆ యొక్క ముద్ర కొంచెం డ్యామేజ్ అయిపోయినా, ఎవ్వరు రాకుండా డ్యామేజ్ అయినారనుకోండి, ఉన్నటువంటి కావలి వారిని చంపేస్తారు. ఆ సమాధి దగ్గర ఉండే కావలి వారు చచ్చిపోతారు. ఫస్ట్ వాళ్ళని చంపేస్తారు. ఎవరైనా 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 చేశారు అంటే వాళ్ళను కనుక్కొని ఏం చేస్తారంటే వాళ్ళను చంపుతారు. ఇప్పుడు శాస్త్రుల పరిసయ్యులు ఏమన్నారు ఏమనుకున్నారంటే, ఈ శిష్యులు యేసు ప్రభు యొక్క శిష్యులు శిష్యులే కాదు, వాళ్ళు శరీరాన్ని కిడ్నాప్ చేసేటువంటి భయంకరులు వాళ్ళు, కాబట్టి వారు ఎప్పుడైనా చేస్తారేమో అనుకొని ఆ రాతిని సీల్ చేశారు. ఇప్పుడు ఆ రాయిని అడుగుదాం, రాయి నువ్వు చాలా పెద్ద రాయివి, ఇప్పుడు నీ ప్రత్యేకత ఏంటి? ఆ రాయి అంటది, నా పైన ప్రభుత్వం యొక్క ముద్ర ఉంది, పిలాతు యొక్క ముద్ర ఉంది. ఆ ముద్ర దేన్ని సూచిస్తుంది అంటే అది అధికారాన్ని సూచిస్తుంది. The stone is carrying an authority, ఒక అధికారాన్ని కలిగి ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ రాయిని బొర్లించినప్పుడే ఈ యొక్క స్త్రీలు లోపలికి వెళ్ళి ఆ యొక్క శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. కానీ విచిత్రం ఏంటంటే ఆ రాయి సీల్ చేయబడింది, ఆ రాయి సీల్ చేయబడింది. ఈ సీల్ చేయబడిన రాయిని ఎవ్వరు జరిపినా ఆ చిన్న దారం కట్ అయిపోతుంది, వాళ్ళు చంపబడతారు, ఇంకేదైనా భయంకరమైన శిక్షకు వాళ్ళు పాత్రులు అయిపోతారు. They can take action not only on them but on their family also. వాళ్ళ కుటుంబం పైన కూడా శిక్ష వేయొచ్చు అంట. ఎందుకంటే ప్రభుత్వ ముద్రను, రోమా ముద్రను నీవు కాదన్నావు, అధికారాన్ని కాదన్నావు అని. దేవుని బిడ్డలారా, అందుకే ఈ స్త్రీలు అంటున్నారు, ఆ రాయిని మన కొరకు ఎవడు పొర్లిస్తాడు? పొర్లిస్తే పొర్లించినవాడు చచ్చిపోతాడు. ఎందుకు? ఆ రాయి ముద్ర వేయబడినటువంటి రాయి, దానిపైన ముద్ర ఉంది. ఇప్పుడు ఈ ముద్ర కంటే మించిన ముద్ర ఏదైనా ఉందా? ఈ అధికారం కంటే మించిన అధికారం ఏదైనా ఉందా? ఈ అధికారానికి తలదన్నే అధికారం ఏదైనా ఉందా? ఏదైనా ఉందా? పునరుత్థానపు రోజున యేసు ప్రభు బయటికి రాకుండా ఒక ముద్ర వేయబడింది అక్కడ. ఆ ముద్ర ఏమని చెప్తుంది అంటే there is authority. ఈ అధికారానికి మించిన అధికారం ఏది ఉంది? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఈ అధికారం అడ్డుగా వచ్చింది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, పరలోకం నుంచి దేవుని దిగి దిగి వచ్చాడు, ఆ రాయిని పొర్లించాడండి. ఇప్పుడు కేసు ఎవరి పైన పెడతారు? దూత పైన పెడతారు. దూత దొరుకుతుందా? దొరకదు. ఎందుకంటే ఈ అధికారం కంటే మించిన అధికారం పరలోకమందున్న దేవుని ఎదుట ఉంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తా. ఎవరు నీ దేవుడు తెలుసా? ఈ యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? మరణాన్ని గెలిచి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు కూడా జరపలేదండి. యేసు ప్రభు కూడా జరపలేదు. ఎందుకు తెలుసా? యేసు ప్రభుకు వేల కొలది దేవదూతలు కాదు, కోట్లాది దేవదూతలు, మహాదేవదూతలు ఉన్నారు. వాళ్ళు వచ్చి పని చేయగలరండి. యేసు ప్రభు సమాధి గెలుస్తుండగానే దేవుని దూతలు వచ్చారు. My Lord, if you are coming out of the grave, we are here to move the stone. ఈ యొక్క రాతిని మేము పొర్లిస్తాం. దేవదూతలు వచ్చి దొర్లించారు. అందుకే ప్రభు ఏమంటాడు తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుదాం. పునరుత్థానుడైన తర్వాత ప్రభు గంభీరంగా పలికినటువంటి మాట, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, శిష్యుల యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, అధికారముకు ఉండేటువంటిది ఎలాంటిది తెలుసా? యేసు ప్రభుకున్నటువంటిది అధికారం కాదు. బైబిల్లో వ్రాయబడింది, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఉంది. సర్వము పైన అధికారం ఉంది, మనుషుల పైన అధికారం ఉంది, గాలి పైన అధికారం ఉంది, సముద్రం పైన అధికారం ఉంది, మరణం పైన అధికారం ఉంది. ఒకవేళ ఆత్మ ఎక్కడైనా ఉంటే, లాజరు యొక్క ఆత్మ మృతుల లోకంలో ఉంటే, ఒక్కసారి పిలిస్తే మృతుల లోకం నుంచి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి లాజరు యొక్క ఆత్మ యేసు ప్రభు యొక్క ఆజ్ఞకు లోబడి లాజరు శరీరంలో ప్రవేశించింది. అందుకే ప్రభు అంటున్నాడు, ఇప్పుడు మరణాన్ని గెలిచిన తర్వాత పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఉంది. అందుకే ఆ రాయి పైన ఉన్నటువంటి ముద్ర ఎంతో పవర్ఫుల్, దాన్ని ఎవ్వరూ బ్రేక్ చేయలేరు. బైబిల్లో వ్రాయబడింది, ఆ ముద్ర పిచ్చలైపోయింది. ఎందుకు? సర్వాధికారం వచ్చింది కాబట్టి. ఒక మాట మీకు నేను చెప్తాను అర్థం కావడానికి. దీన్ని ఐదు వందల రూపాయల నోటు అంటాం. ఐదు ఐదు రూపాయలు ఎంతో కదా, దొంగ నోటు కూడా దొరుకుతుంది ఐదు వందల రూపాయలది. రెండు రూపాయలు ఇస్తే ఐదు వందల రూపాయల నోటు దొరుకుతుంది. దొంగ నోటు ఎవరన్నా కానుకేస్తారా? ఆహా, మీరేరలేండి, మామూలుగా వేస్తారా? దొంగ నోటు కానుకేస్తారా? దొంగ నోటు చలామణి చేస్తారా? చేయరు కదా. ఈ నోటు ఒరిజినల్ నోటు అని ఎట్లా చెప్తారు? దీనిలాగానే అది ఉంటుంది. దొంగ నోటు కనుక్కోవడం చాలా కష్టం, బ్యాంకు వాళ్ళకి తెలిసి ఉంటుంది. దొంగ నోటు యొక్క చలామణి చాలా కష్టమైపోతుంది కొన్ని సందర్భాల్లో. ఎందుకు తెలుసా? We cannot differentiate what is right and what what is original and what is a fake. ఏది ఏది ఒరిజినల్ నోటు, ఏది మొనోపోలీ అనేటువంటిది మనకు తెలియదండి, అంత కష్టంగా ఉంటుంది. కానీ ఒక నోట్ ఒరిజినల్లా కాదా, ఇది పేపర్తోనే చేయబడింది. ఒకవేళ నేను ఇది మీకు పేపర్ ఇచ్చి ఇది కూడా ఇది కూడా ఐదు వందల రూపాయల నోటు అనుకో అన్నాను అనుకో, ఏమంటారు? నువ్వు అనుకో అంటారు. మీ ఇంట్లో వాళ్ళు అనుకోండి, మీరు అనుకోండి, మమ్మల్ని ఎందుకు అనుకోమంటారు? అంటారా అనరా? దీన్ని ఎందుకు ఒరిజినల్ నోట్ అన్నాము? దీనిపైన ఆర్బీఐ గవర్నర్ యొక్క సిగ్నేచర్ ఉంటుంది. అదేముంది అది? ఈ మధ్యకాలంలో నేను కోర్టుకు పోవాల్సి వచ్చింది. ఎందుకోసం అంటే ఎందుకోసం అంటే మీ పైన కూడా ఏమైనా వేసారా కోర్టులో? మత వ్యతిరేక అది కాదు, మేము ఎప్పుడో స్థలం కొంటే ఆ స్థలం వేరే వాళ్ళకు మళ్ళీ మాకు తెలియకుండా నమ్మేసి, మాకు అమ్మేసిన వ్యక్తే వేరే వాళ్ళకి అమ్మాడు. సో దాని నిమిత్తమై కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్తే ఆ కోర్టులో అధికారం అనేటువంటిది ఏంటో చూశాను నేను. జడ్జి ఉంటే మహా అంటే ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆమె దగ్గర పెద్ద పెద్ద వాళ్ళు పోలీస్ ఆఫీసర్ అందరు చేతులు కట్టుకున్నారు. ఎందుకు తెలుసా? Because she's having an authority. ఈ నోటుకి ఎందుకు మనం విలువనిస్తామంటే, ఈ నోటులో ఒక శక్తి ఉంది, ఒక అధికారం ఉంది. ఆర్బీఐ గవర్నర్ యొక్క సిగ్నేచర్ ఉంది. జిరాక్స్ అనేటువంటిది అన్ సిగ్నేచర్ కూడా వస్తుంది. ఎందుకు కోర్టు గురించి నేను చెప్పానంటే, ఎందుకు కోర్టుకు పోయినానంటే, ఆ ఆ పక్కన ఉన్నవాడు ఏం చేశాడంటే నా సిగ్నేచర్, మా అంకుల్ మా ఆంటీ వాళ్ళ సిగ్నేచర్లు అందరి ఫోర్జరీ చేసి పెట్టేశాడు. సో మేము కోర్టుకు వెళ్తే దాన్ని కోర్టుకు నేను వెళ్ళాల్సింది సంతకాలను బట్టి కాదు, సంతకం జిరాక్స్ చేస్తే సంతకం కూడా వస్తుంది. కానీ దీనిపైన ఒక థ్రెడ్ ఉంటుంది లోపల, ఆ థ్రెడ్ పైన ఒకటి ఉంటుంది, దారం ఉంటుంది, కుట్టుకోవడానికి కాదు, దారం ఉంటుంది. ఈ దారం పైన ఒకటి ఉంటుంది, R B I, Reserve Bank of India యొక్క పేరు అక్కడ ఉంటుంది. జిరాక్స్ ఏం చేస్తాడంటే దానిపైన ఉండే దాన్ని జిరాక్స్ చేస్తాడు, కానీ దారాన్ని తయారు చేయలేడు, దారం పైన ముద్రను తయారు చేయలేడు. ఇప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడు తెలుసా? పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఉంది. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, ఇదిగో ఈ మరణంను జయించని చూసారా, ప్రతి ఒక్కరు ఏ మాట అయినా చెప్పు, ఆ మాట ఏదైనా కానీ, జీవ సమాధి కానీ లేదా యోగ నిద్రలో ఉన్నాడని కానీ ఏదో ఒక పేరుతో సమాధిలోనే ఉంటారు. బయటికి రారు వారు, బయటికి రారు. చాలా సంవత్సరాలైనా బయటికి రారు. ఒకవేళ కొన్ని రోజుల నుండి బయటకు వచ్చి మళ్ళీ సమాధిలోకి వెళ్ళి చచ్చిపోతారు. కానీ యేసు ప్రభు ఎవరు తెలుసా? ఒక్కసారి సమాధిలోంచి బయటకు వచ్చాడు. అందుకే ఇదిగో మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు యొక్క అధికారం ఏంటి తెలుసా? సమాధిలోంచి బయటకు వచ్చాడు, సమాధిలోంచి బయటకు వచ్చాడు, మళ్ళీ సమాధిలోకి వెళ్ళలేదండి. పునరుత్థానం అంటే ఏంటి తెలుసా? సమాధిలోకి వెళ్లకుండా బయటికి రావడం కాదు. అందుకే ఏమంటారు తెలుసా? బోరు బావిలో పడినటువంటి బిడ్డను బయటికి తీసుకొని వస్తే మృత్యుంజయుడు అంట. ఏమంట? మరణాన్ని జయించాడంట. ఏం జయించాడు? మరణాన్ని జయించలే, బోర్బావిని జయించి బయటకు వచ్చాడు. కొన్ని రోజులైన తర్వాత వాడు ఏదో ఒక విధానంలో చనిపోతాడు. చనిపోయిన తర్వాత అప్పుడు చెప్పాలి, వీడు సమాధి చేయబడ్డాడు, వీడు ఇప్పుడు మృత్యుంజయ అవుతాడా లేదో చూడాలి. కాదు, ఒక్కసారి చనిపోయి తిరిగి లేచిన తర్వాత మరెన్నడూ చనిపోకుండా ఉంటే అది పునరుత్థానం. యేసుప్రభు అంటున్నాడు, నేను చనిపోయి తిరిగి లేచి, తిరిగి చనిపోలే, నేను యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ఎందుకు తెలుసా? పరలోకమందును భూమి మీదను సర్వాధికారం నాకు ఇవ్వబడింది. మనుషులను ఆదాము మొదలుకొని ఒకటి ఏలుతూ ఉంది, ఏంటి తెలుసా? మరణం. అందుకే మరణాన్ని గురించి ఏమంటారు? Death is a grand equalizer. మరణం ఎదుట తన మన భేదం ఉండదు. చిన్నపిల్లలైనా పెద్దలైనా సేవకులైనా రాజులైనా ఎవరినైనా సరే మరణము స్పేర్ చేయదు, మరణం స్పేర్ చేయదు. అలాంటి మరణం యేసుప్రభు దగ్గరికి వస్తే యేసుప్రభు రమ్మని పిలిచాడండి. ఆ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను, మరణాన్ని ఆహ్వానించాడు. మూడవ దినాన గెట్ అవుట్ అని బయటికి వచ్చేసాడు. అది నీ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా.
దేవుడు అంటున్నాడు, సర్వాధికారం నాకు ఇయ్యబడి ఉంది. సర్వాధికారం. ఈ అధికారం ఎలాంటి తెలుసా? నీ కొరకు పనిచేసే అధికారం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం.
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా. దేవుని బిడ్డలారా, ఇక్కడ వ్రాయబడింది యేసు ప్రభు యొక్క హెచ్చింపు అధికారం ఎలాంటిది తెలుసా? సమస్తమైన ఆధిపత్యం కంటే, సమస్తమైన ఆధిపత్యం కంటే, రెండు అధికారం కంటే, శక్తి కంటే, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో ఎన్ని యుగాలు చెప్పినా ఒకటి మాత్రం వాస్తవం, నీ యేసు ప్రభు యొక్క అధికారం కంటే ప్రతి అధికారం తక్కువే, ప్రతి అధికారం తక్కువే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన దేవుడు ఎవరు తెలుసా? ఎంతో పెద్ద రాయి, అది సీల్ చేయబడిన రాయి, అధికారం కలిగిన రాయి. ఆ రాయిని ఎవరు టచ్ చేయడానికి వీల్లేదు, టచ్ చేయడానికి వీల్లేదు. కేవలం దానికంటే పైన ఉండేటువంటి అధికారమే టచ్ చేయాలి. అందుకే యేసు ప్రభు యొక్క సమాధి పైన ఉండేటువంటి ఆ ముద్రను దేవుడు తొలగించి ఒక మాట అంటున్నాడు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉంది. ఈ మాట ఏం చెప్తా తెలుసా? నీ సమస్య కంటే నీ దేవుడు పవర్ఫుల్, నీ యొక్క ఛాలెంజ్ కంటే నీ దేవుడు పవర్ఫుల్, నీ యొక్క కుటుంబ సమస్య కంటే, వ్యక్తిగత సమస్య కంటే, లేకపోతే నీ ఉద్యోగ వ్యాపారాల్లో ఫేస్ చేసే సమస్య కంటే నీ దేవుడు అధికుడు, అధికుడు, అధికుడు. ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఈ దేవుని నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు జరిగించగలడు. నమ్మిన వారు ఆమేనంటారా? సమస్త అధికారము కంటే అధికారం కలిగిన దేవుడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నవంబర్ డిసెంబర్ మాసాల్లో మనము డిఫరెంట్ ప్లేసెస్లో మీటింగ్ పెడతాం. కాబట్టి ఆ సంవత్సరం ఏమనుకున్నా అంటే కడప నలుదిక్కుల మీటింగ్ పెట్టాలని మీటింగ్ పెట్టాం. సో అందులో ఒక మీటింగ్ వచ్చేసి దొంగల చెరువులో మీటింగ్ పెట్టాం. దొంగల చెరువులో మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ పెట్టినప్పుడు డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ఒక న్యూస్ వచ్చింది. డేట్ ఫిక్స్ అయిపోయింది, పాంప్లెట్స్ అన్నీ ప్రింట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత తుఫాను వచ్చింది. కరెక్ట్గా ఆ దినాల్లోనే కుండ పోత వర్షం. సో మన టీం వాళ్ళు వచ్చేసి ఆ గ్రౌండ్ చూసి ఒక మాట అన్నారు, అన్న చాలా కష్టము, బుడద బుడద అయిపోయింది, చాలా కష్టం. రేపు రేపు మీటింగ్ అనగా ఈరోజు ఉదయం వరకు కూడా వర్షం పడుతూనే ఉంది, వర్షం పడుతూనే ఉంది.
ఏం చేయాలని అర్థం కాలేదు. ప్లేస్ మారుద్దామంటే ఒక్కసారి ఆ ప్లేస్ నుంచి ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోవాలంటే ఆ ఏరియాలో ఎక్కడ కూడా ఉండవు. దేవుని బిడ్డలారా, అప్పుడు ఒకటి జ్ఞాపకం చేసుకున్నా, ప్రభా ఈ వర్షము కంటే శక్తి కలిగిన దేవుని కదా నువ్వు, వాతావరణం కంటే శక్తి కలిగిన దేవుని కదా, లేకపోతే ఈ ఫోర్కాస్ట్ కంటే శక్తి కలిగిన దేవుడు కదా, లేకపోతే వర్షం పడుతుంది పడదని చెప్పే సిస్టమ్ కంటే నువ్వు పెద్ద దేవుని కదా, గొప్ప దేవుని కదా. ఇప్పుడు అడుగుతుంటున్నాను, నీ శక్తిని బట్టి ఇదే గ్రౌండ్లో మీటింగ్ జరగాలి ప్రభా, ఇదే గ్రౌండ్లో మీటింగ్ జరగాలి. ఈరోజు నేను పోతున్నాను, నేను చూస్తాను, బట్ నేను ఆ గ్రౌండ్ను చూడను, ఆ యొక్క పరిస్థితిని చూడను, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు నేను చూడను. I believe in your power, నీ శక్తిని నేను నమ్ముతాను ప్రభా. కారులో పోతుంటే వర్షం పడుతూనే ఉంది, వైపర్ ఆడుతూనే ఉంది, ఆడుతూనే ఉంది. ఆ కారులో వెళ్ళి అక్కడ నిలబడి చూస్తే it's not a place to conduct a meeting. దేవుని బిడ్డలారా, నా ప్రక్కన ఉన్న వ్యక్తి అడిగి అడిగాడు, అన్నా మరి ఎక్కడ పెడదాం? నేను అన్నాను, ఇక్కడే పెడదాం. ఇక్కడ? అవును, ఇక్కడే పెడదాం. అన్న ఎట్లా పెట్టాలి? రేపు సాయంత్రం కదా మీటింగ్, రేపు సాయంత్రం మీటింగ్ జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఆ రోజు రాత్రికి వర్షం ఆగింది. మరుసటి రోజు సాయంత్రము అక్కడనే మీటింగ్స్ జరిగాయి. త్రీ డేస్ మీటింగ్స్ జరిగి దేవుని మహిమను కల్లారా మనం చూసాం. దేవుని బిడ్డలారా, లాస్ట్ డే నేను అదే సాక్ష్యం చెప్పాను. నా ఎదురుగా పెద్దగా చంద్రుడు నిలబడి ఉన్నాడు. నేను అప్పుడు అన్నాను, నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు కాబట్టి ఆయన వర్షాన్ని ఆపి ఈ ఫోర్కాస్ట్ను క్యాన్సిల్ చేసి ఈ నేలను అనుకూలపరిచి మీటింగ్ జరగడానికి కృపనిచ్చినటువంటి దేవుడు. ఎవరిని దేవుడు? పరలోకం మీదను భూమి మీదను సర్వాధికారం ఉంది, సర్వాధికారం ఉంది. ఇది నాన్న ఏ సమస్యతో రాత్రి ఏ సమస్యతో ఆలోచనలో పడిపోయి ఇక్కడికి వచ్చావో, లేకపోతే ఏ సమస్యను తొలుస్తున్న ఇక్కడికి వచ్చావో, if you look at this God, ఈ సర్వోన్నతుడైన దేవుని చూడగలిగితే ఆయన చేస్తాడు గొప్ప కార్యాలు, ఆయన జరిగించగలడు, ఏదైనా సాధ్యము. ఆ రోజు నాకు అనిపించింది, ఈ బురద నేలలో ఏ రకంగా మీటింగ్? వెంటనే బైబిల్లో ఒక మాట జ్ఞాపకం వచ్చింది, సముద్రమును ఆరిన నేలగా చేశాడంట. సముద్రాన్ని ఆరిన నేలగా చేసిన దేవుడు వర్షాన్నితో తడిపిన నేలను ఎండిపోజేయలేడా? ఎండిపోజేశాడు. త్రీ డేస్ మీటింగ్ అక్కడ జరిగాయి. నీ దేవుడు సర్వాధికారి, ఆయన నమ్ము, ఆయన శక్తిని నమ్ము. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఆ రాయి ఎంతో పెద్దది. అందుకే వాళ్ళు అంటున్నారు, ఈ అధికారాన్ని ఎవరు తొలగించగలరు? ఎవ్వరు తొలగించలేరు. అందుకే దేవుడు తాను సర్వోన్నతుడుగా దిగి వచ్చి తన శక్తిని కనపరిచాడు. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడుటయుండుట చూచెను. కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకు యేసును ప్రేమించిన ఆ మరియొక శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగుమని చెప్పెను.
ఇరవై అధ్యాయం మొదటి వచనం. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలగడ్డ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను గనుక ఆమె పరుగెత్తుకొని సీమోను పేతురునొద్దకు పోయింది. జాగ్రత్తగా వినండి. ఆ రాయి ఎంతో పెద్దది. రెండు, ఆ రాయి పైన ముద్ర ఉంది. మూడు, ఆ రాయిని పొర్లించబడిని చూస్తే ఈమె హల్లెలూయా ప్రైజ్ the lord యేసు ప్రభువులే అని పాడలా. ఆమె ఏం చేసింది తెలుసా? ఆ రాయి తెరవబడి ఉంటే చూచి వెనుక తిరిగి పరిగెత్తి వెళ్ళిపోతుంది. అడిగామనుకో, అమ్మ ఎక్కడికి పోతున్నావు నువ్వు? ఏంటి, ఏ సమాధి మీద రాయి తెరవబడలా, ఈ సమాధి మీద రాయి తెరవబడిందే, నేను నమ్మలేకపోతున్నాను, అందుకే పరిగెత్తి వెళ్ళిపోతున్నా. ఆ రాయి ఆ రాయి ఎలాంటి రాయి తెలుసా? అతి పెద్దదైన రాయి. రెండు, అధికారం కలిగిన రాయి. మూడోదిగా అపనమ్మకాన్ని కలిగించే రాయి. ఆ రాయి చూస్తే ఎందుకు పొర్లించబడింది రాయి? అసలు పొర్లించబడడానికి వీల్లేదు కదా. పొర్లించబడితే సైనికులు అక్కడ ఉండాలి. సైనికులు లేరు, అధికారులు లేరు, లేకపోతే ముద్ర లేదు, ఏమీ లేదు. ఆ రాయి తెరవబడి ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మానవ జీవితంలో అతి పెద్దదైనటువంటిది ఏంటి తెలుసా? పాపము ఒకటైతే, రెండవదిగా అధికారం ఒకటైతే, మూడవదిగా అపనమ్మకం. ప్రతి పరిస్థితిని మనం నమ్మలేం. ఏదో ఒక డౌట్ వస్తుంది మనకు. ఏదో ఒక అద్భుతం జరుగుతుందంటే అనుమానం వస్తుంది. ఒక దేవుని కార్యం జరుగుతుందంటే అనుమానం వస్తుంది. అనుమానం అనేటువంటి దానికి తెలుగులో బల పేరు పెట్టారు, అనుమానం పెనుభూతం. అది పెనుభూతం అంటే అనుమానం వచ్చిందంటే వాళ్ళకే కాదు, చుట్టుపక్కల వాళ్ళందరికీ అంటిస్తారు అను అనుమానాన్ని. అనుమానం కలిగించి అమ్మ ఎట్లా, ఏ రకంగా ఏ రకంగా జరగగలదు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మానవ చరిత్రలో మొట్టమొదటిసారి ఆ ముద్ర వేయబడినటువంటి బండ తొలగిపోతే ఆమె చూసి నమ్మలేకపోయింది, నమ్మలేకపోయింది, అందుకే పరిగెత్తి వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో అతి పెద్ద సమస్య ఏంటి తెలుసా? ప్రార్థన చేసినప్పుడు ఆమేన్ హల్లెలూయా అంటాం, బయటికి వెళ్ళిపోయిన తర్వాత అవును ఆమేన్ హల్లెలూయా అన్నానే, జరుగుతుందా? దేవుడు చేస్తాడా? ఇది కలుగుతుందా? ఈ ఈ పరిస్థితి నా జీవితంలో నెరవేరుతుందా? అపనమ్మకం అనేటువంటిది ఉంటుంది. ఎంత పవర్ఫుల్ తెలుసా అపనమ్మకము? మామూలు పవర్ కాదు దాన్ని. జెకర్యా ఎలిజబెత్తుల గురించి బైబిల్ ఏమని చెప్తుందంటే, వాళ్ళు దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుస్తారంట. బైబిల్లో పెట్టి ఈ బైబిల్లో ఈ వాక్య ప్రకారం నువ్వు ఉన్నావా జెకర్యా అంటే ఉన్నానంటాడు. ఈ వాక్య ప్రకారం ఉన్నావా ఎలిజబెత్ అంటే ఉన్నానంటది. మనం ఒక వాక్యాన్నే ఆదివారం ఉదయాన్నే ఐదు గంటలకు సంవత్సరంలో ఒక్కసారి దేవుని దగ్గరకు వద్దాం. ఎందుకు తెలుసా? ఈ పునరుత్థాన రోజైనా స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళారు కదా, చర్చి దగ్గరకు వద్దామని పెట్టాను అంతే. లేకపోతే ఉదయం ఏడు ఎనిమిది గంటలకు పది గంటలకు పెట్టేవాడిని. ఉదయాన్నే ఆ దినాన ఉదయాన్నే సూర్యోదయం కాకముందే ఇంకా చీకటి కనుక స్త్రీలు సమాధి దగ్గరికి వెళితే, సమాధి దగ్గర కాదు కదా చర్చి దగ్గరికి రమ్మంటే మనం రాలేం. ఆ మాటను మనం ఫాలో కాలేం. బైబిల్ చెప్తుంది, జకరియా ఎలిజబెత్ బైబిల్ దగ్గర పెట్టి ఆది కాండం నుంచి మొదలు పెడితే, జకరియా ఇది చేసావా? చేశాను. ఎలిజబెత్ ఇది చేసావా? చేశాను. అంతగా వాక్యాన్ని వెంబడించే జకరియా ఎలిజబెత్తులు ఎలాంటి వాళ్ళు తెలుసా? జకరియా ప్రార్థన చేస్తున్నాడు దేవాలయంలో, దేవా సంతాన దీవెన కావాలి, సంతాన దీవెన కావాలి అని ప్రార్థన చేస్తూ ఉంటే బైబిల్లో వ్రాయబడింది, దేవుని దూత వచ్చి మాట్లాడాడు. దేవుని దూత వచ్చి మాట్లాడాడు. ఏమని మాట్లాడుతున్నాడు? జకరియా, నీ ప్రార్థన వినబడింది, నీ కుమారుడు జన్మిస్తాడు. ఏమనాలి జకరియా? బయటకు వచ్చి హల్లెలూయా ప్రైజ్ the lord, రేపు సాయంత్రం మా ఇంట్లో స్తుతి కూడిక ఉంటుంది, అందరు రండి అని చెప్పాలి. ఏమంటాడు తెలుసా? ఇది ఎలాగ జరుగును? ప్రార్థన చేసే వ్యక్తి, దేవాలయంలోకి వెళ్ళి ప్రజల తరపున ప్రార్థన చేసే వ్యక్తి, బైబిల్ను క్షుణ్ణంగా ఫాలో అయ్యేటువంటి వ్యక్తి, అపనమ్మకం ఎంత పవర్ఫుల్ అంటే నీ బైబిల్ జ్ఞానానికంటే, నీ యొక్క ఎక్స్పీరియన్స్ కంటే, నీ యొక్క నీ యొక్క ప్రార్థన కంటే అపనమ్మకం చాలా పవర్ఫుల్. దీన్ని జయించడం అంత సులువు కాదు. దేవుని ఆలయంలోకి వచ్చిన అందరి ముందర దేవా నాకు వాగ్దానం ఇచ్చారు నెరవేర్చు ప్రభు అనే బయటికి పోతానే అనిపిస్తుంది. ఏం నెరవేరుతుంది? ఎట్లా నెరవేరుతుంది? ఒక దైవసేవకుడు మన దగ్గరికి వచ్చాడు. మన దగ్గరికి వచ్చిన ఒక దైవసేవకుడు నన్ను చూసి, అన్న ఈ స్థలంలో ప్రార్థన జరుగుతుంది కదా, ఈ స్థలం మీరు తీసుకుంటే బాగుంటుంది, అదే మేము అదే ప్రార్థన చేస్తున్నాం బ్రదర్ అన్నాం. అవునన్న ప్రార్థన చేయండి, దేవుడు తప్పకుండా ఇస్తాడు, తప్పకుండా మీకు ఇస్తాడు అని నెక్స్ట్ నన్ను అడిగాడు, ఎంత సెంట్ ఉంటుంది అని అడిగాడు. ఇక్కడ కాదు, రోడ్డు పైన ఇన్ని లక్షలు ఉంటుంది అన్నా. అవునా, అన్ని లక్షలా, ఇది ఎంత అన్నాను, ఈ స్థలం ఎంత అన్నాడు. ఒక ఎకరా అంటే, ఒక ఎకరా అంటే నూరు నూట పది సెంట్లు, నూట పది సెంట్లు ఇంటి ఇన్ని లక్షలు. అంతవరకు అన్నా దేవుడు మీకు ఇస్తాడన్నా, సూపర్ అన్నా, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఈ క్యాలిక్యులేషన్ వస్తుండగానే ప్రార్థన చేద్దామన్నా, ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, అపనమ్మకం అంత పవర్ఫుల్. ఇప్పుడు ఆమె సమాధిని చూసి యేసుప్రభు తిరిగి లేచాడని చూసి ఇప్పుడు ఏం చేయాలి? ఆమె లోపలికి వెళ్ళి యేసుప్రభు ఉన్నాడో లేదో చెక్ చేయాలి, పరిగెత్తిపోతుంది. అపనమ్మకం చాలా పవర్ఫుల్. అందుకే యేసుప్రభు అక్కడే నిలబడి ఆమెతో మాట్లాడతాడు. మరియా మరియా అని పిలిచి ఆమెతో మాట్లాడతాడు.
దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఎవరు తెలుసా? నీ అతి పెద్దదైన అపనమ్మకాన్ని చూచాడు. అందుకే ఆయన అంటాడు, ఇదిగో సదాకాలం నేను ఎవరితో ఉంటా? మీతోనే ఉంటా. అపనమ్మకం వచ్చిందా? నా వైపు చూడు. అపనమ్మకం వచ్చిందా? నా వైపు చూడు. యేసు ప్రభు సమాధి ముందు సముద్రం పైన నడిచాడు కదా. నడిచినప్పుడు పేతురు చూశాడు, ప్రభువా నీవే అయితే, నీవే అయితే నేను కూడా నడుస్తా ప్రభువా. నడిచాడు. నడుస్తూ నడుస్తూ యేసు ప్రభువును చూసే వ్యక్తి ఇట్లా చూశాడు పక్కకు, గాలి వీస్తుంది, ఎఫెక్ట్ వచ్చింది, ఉష్ అని ఎఫెక్ట్, రిథం ప్యాడ్ కొడతారు కదా ఎఫెక్ట్, అట్లా ఎఫెక్ట్ వచ్చింది. వచ్చే లోపల మనోడు టెన్షన్ పడిపోయాడు. అంతే. అపనమ్మకం ప్రభు వైపు చూడకుండా పరిస్థితులను చూడమని చెప్తుంది. నాకు అనిపిస్తుంది అక్కడే ప్రభు వెనకున్నాడు ఆమె కోసం. ఆమె చూడలే, పేతురు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అపనమ్మకం నీ జీవితంలో ఉంది కదా. ప్రార్థన చేస్తున్నావు, ఎందుకో నమ్మలేకపోతున్నావు. ప్రార్థన చేస్తున్నావు, ఎందుకో పొందుకోలేకపోతున్నావు. ప్రార్థన చేస్తున్నావు, ఎందుకో అనుభవించలేకపోతున్నావు. ప్రార్థన చేస్తున్నావు, వాగ్దానం అనేటువంటి కార్డుకే పరిమితమైనట్టుగా అనిపిస్తుందా? అలాగైతే దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. అన్నిటికంటే బలమైన అపనమ్మికము నుంచి నిన్ను తొలగించడానికి ప్రభు అంటాడు, తోమా, తోమా, నువ్వు భారతదేశానికి అపోస్తలునిగా వెళ్ళబోతున్నావు, నువ్వు నీకు అవిశ్వాసం ఉండకూడదు. అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు. రా, నా చేతులు చూడు, నా వేళ్ళ నీ యొక్క వేలు తీసుకొని నా గాయాల్లో పెట్టి చూడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మూడు అతి పెద్దదైన వాటిపైన ప్రభు జయాన్ని సాధించాడు. నెంబర్ వన్ పాపం. నెంబర్ టూ ఒక అధికారం. అన్ని అధికారాలను తలదన్నే అధికారం యేసు ప్రభుది. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడింది. మూడవదిగా మనిషిని పట్టుకొని పతనం చేసే అపనమ్మకం, అవిశ్వాసం పైన ప్రభు జయమేయడానికి తిరిగి లేచాడు. ఈరోజు ఆ దేవుని దగ్గర నువ్వు ఉన్నావు. ఇది నీ సమయం, నీ సమయం. దేవా, నా జీవితంలో ఈ పాపం ఉంది, ఈ పాప భారంతో నేను నలిగిపోతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయి అని అడగలిగితే ఈ పునరుత్థానుడైన యేసయ్య, సజీవుడైన యేసయ్య మన జీవితంలో సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన సజీవుడు. మన దేవుడు మృతుడైనటువంటి దేవుడు కాదు. ఆయన సమాధిలోకి వెళ్ళాడు, సమాధిని జయించి తిరిగి లేచాడు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ఆ దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేద్దాం. మూడు విషయాలు ప్రభు మనతో మాట్లాడు. ఆ రాయి ఎంతో పెద్దది, ఎంతో బరువు కలిగింది. బరువైనటువంటి ప్రతి పాపాన్ని తొలగించే దేవుడు, ప్రతి పాపం ఇచ్చే భారాన్ని తొలగించే దేవుడు. ఆ దేవుని మనం స్తుతిద్దాం, ఆ దేవుని మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, నా జీవితంలో ఈ పాపం ఉంది నాయనా, ఈ అలవాటు ఉంది, దీంట్లోంచి బయటపడలేకుండా ఉన్నాను ప్రభా, దేవా నన్ను విడిపించు. ఆయన ప్రతి పాప భారాన్ని తొలగించే దేవుడు. ఈరోజు నువ్వు అడిగితే అది నీ పాపమైనా కావచ్చు, నీ భర్త పాపం కావచ్చు, నీ పిల్లలలో ఉన్న పాపం కావచ్చు, what ever it is, దా భారాన్ని తొలగించడానికి ప్రభు చాలినవాడు. ఆ భారాన్ని తొలగించడానికి ప్రభు చాలినవాడు. ప్రార్థన చేద్దాం. దేవా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని ఈ వాక్యం ప్రతి ఒక్కరి కొరకు పని చేయునుగాక. లైవ్లో చూస్తున్నారు, వారి జీవితంలో, వారి కుటుంబాల్లో, వారి శరీరంలో పని చేయునుగాక. ఇప్పుడు యేసయ్య యొక్క పునరుత్థాన శక్తిని బట్టి, గాయములోని శక్తిని బట్టి అడుగుతుంటున్నాను, ఎవరి శరీరంలో ఏ వ్యాధి ఉన్నా, ఏ వ్యాధి ఉన్నా యేసు నామమున ఆ వ్యాధి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. Let the pain leave in Jesus name. Let the tumors disappear in the name of Jesus. యేసు నామమున ప్రతి కణితి గడ్డ కరిగిపోవునుగాక, ప్రతి రిపోర్ట్ క్యాన్సల్ అగునుగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, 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 amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.